ఆ అంతర్గత నివేదికల ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో మల్లిగాడు కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్సీ సీట్ దక్కదు. అంతర్గత ఏం లేదు బ్రదర్, ఇగో ఇది వాడు కథ ఏంటంటే ఇక నేను చెప్తా వినుర్రి. ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో పల్లా రాజేశ్వర్ రెడ్డి గెలిచిండు తీన్మార్ మల్లిగాని మీద. దీని ఉప ఎన్నిక రెండు వేల ఇరవై నాలుగులో వచ్చింది. జూన్లో మల్లిగాడు గెలిచిండు. ఇప్పుడు వీని పదవీ కాలం ఎక్కడ ఉన్నదంటే రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ వరకు ఉన్నది. ఇంకొక సంవత్సరం ఉన్నది మల్లిగాని ఎమ్మెల్సీ. తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ పదవీ కాలం ఇంకొక సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు వరకు ఉన్నది. ఈ రెండు వేల ఇరవై ఆరులో ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ సీటు కాదు ఆయనకు కావాల్సింది, ఎమ్మెల్యే సీటు కావాలి. ఎమ్మెల్యే సీటు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఇవ్వదు. కాబట్టి ఏం చేస్తాడు, ఇప్పటి నుండి నల్గొండలో ఏదో ఒక సీటులో ఇక్కడ కొట్లాడాలని, ఇక్కడ ఈ సీటు నాకు ఇవ్వాలని మామూలుగా ఆలేరు నుండి సీటు అడుగుదాం అనుకున్నాడు. అక్కడ అక్కడ యాదవ ఎమ్మెల్యే ఉన్నాడు. అక్కడ యాదవ అయిన ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి ఆ సీటు అడగలేడు. కాబట్టి నాగార్జున సాగర్ నుండి పోటీ చేయాలని ఒక ఆలోచన చేస్తాడు. ఎందుకంటే నాగార్జున సాగర్ అనేది బాగా వెనుకబడిన ప్రాంతము, అక్కడికి పోతే ఈయన మోసకరమైన మాటలకు బొక్కబోర్ల పడతారేమో అనుకుంటాడు. ఇక్కడ భువనగిరిలో ఆయన కోట్లు పడాయి, ఎందుకంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి బలమైన అభ్యర్థి. అదేవిధంగా మునుగోడు, మునుగోడులో రాజగోపాల్ రెడ్డి, అక్కడ చెల్లెడు మనోడు. మిర్యాలగూడకు పోతే మిర్యాలగూడలో కూడా మనోడు చెల్లడు. ఆ ఇంకేడికి పోతాడు, సూర్యాపేటలో సున్నా పడతాయి మనోనికి. కాబట్టి నాగార్జున సాగర్ నుండి పోటీ చేయాలని ఆలోచన ఉన్నాడు. అటు కాని పక్షంలో మెల్లగా ఇక్కడ ఆలేరులో చిచ్చు పెట్టి ఆయనను లేపేసి ఈయన టికెట్ తెచ్చుకోవాలని చూస్తాను. కాబట్టి కాంగ్రెసు ఆయనకు సీటు ఇవ్వదు. సొంత పార్టీ పెట్టుకోవాలనే ఆలోచన చేసినా ఆయన వల్ల కాదు. ఎందుకంటే అంత జ్ఞానం ఉన్నోడు కాదు, అంత రాజకీయ చతురత ఉన్నోడు కాదు. మాటలతోటి పొద్దు వెల్లదీయాలని బూతులు మాట్లాడితే, ఇప్పుడు రెడ్డిల మీద బూతులు మాట్లాడితే బీసీల నుండి సానుభూతి దక్కుతుంది అనుకుంటాడు. వెలమల మీద బూతులు మాట్లాడితే రెడ్డిలు దగ్గరికి తీసిండు. మీరు బాగా అర్థం చేసుకోవాలి. వెలువలను బీఆర్ఎస్ పాలనలో వెలువలను టార్గెట్ చేసి కేసీఆర్ కుటుంబాన్ని టార్గెట్ చేయడం వల్ల రెడ్లు దగ్గరికి తీసిండు. రెడ్లు దగ్గరికి తీస్తే రెడ్ల నుండి టికెట్ తెచ్చుకొని రెడ్ల ద్వారా గెలిచి ఇప్పుడు రెడ్లను టార్గెట్ చేస్తే మళ్ళీ బీసీలు దగ్గర అవుతారు అనుకుంటాను. కానీ బీసీలు అట్లా ఒక మాట మీద ఉండేటోళ్ళు కాదు. వాళ్ళలో నువ్వు అనుకున్నంత రాజకీయ చైతన్యం రాలే. నువ్వు అన్నట్టు రాజకీయ చైతన్యం బీసీలకు వస్తే నువ్వు లీడరు కావు, బీసీలకు వెళ్ళి బీసీలే లీడర్లు అవుతారు. ఎందుకంటే నువ్వు పటేలువి. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చూడు, ఒక్క బీసీ పార్టీ లేదు. మీరు బాగా గమనించుర్రి. ఎస్సీలు మూడు పార్టీలు పెట్టిండ్రు.
బీసీల నుండి ఒక్క పార్టీ లేదు. ఒకవేళ బీసీల నుండి పార్టీ పెడితే అప్పుడు దళితులు గిరిజనులు కలిసి వస్తారు, అప్పుడు రాజ్యాధికారం వస్తుంది, బహుజన రాజ్యాధికారం వస్తుంది. కానీ పార్టీ లేకుండానే బీసీలు అధికారంలోకి వస్తారని తీన్మార్ మల్లన్న అంటాడంటే <laughs> అది సుక్కలను అందుకత్తా సుక్కలను కోసుకత్తా అన్నట్టు ఉంటుంది. అసలు బీసీలు పార్టీ పెట్టకుండా బీసీలకు అధికారం ఎట్లా వస్తుంది? రాదు. అది మీకు అర్థమైతే లేదు, చెప్తేనేమో అర్థం చేసుకునే ఆలోచనలో లేరు చాలామంది బీసీలు. బీసీలు పార్టీ పెడితే బీసీలకు అధికారం వస్తుంది, బీసీలు పార్టీ పెట్టకుండా అధికారం ఎట్టి పరిస్థితులు రాదు. ఒకవేళ బీసీని బీజేపీ నుండి ముఖ్యమంత్రిని చేసినా ఎక్కువ కాలం ఉండడు, కాంగ్రెస్ నుండి ముఖ్యమంత్రిని చేసినా ఎక్కువ కాలం ఉండడు. ఇదే అర్థం చేసుకోవాలి. కాబట్టి తీన్మార్ మల్లన్న తన జేబులు నింపుకోవడానికి బీసీలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు.